విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో పెను ప్రమాదం తప్పింది. జంగారెడ్డి గూడెం డిపోకు చెందిన రెండో నెంబర్ ప్లాట్ఫామ్ పైకి ఆర్టీసీ బస్సు దూసుకెళ్లింది. ప్రయాణికులు భయంతో పరుగులు తీశారు. అదుపు తప్పిన బస్సు ప్లాట్ఫాంపై ఉన్న సామగ్రిని ఢీకొని ఆగిపోయింది. బ్రేక్ ఫెయిల్ కావడంతో బస్సు ప్లాట్ఫాంపైకి దూసుకెళ్లిందని డ్రైవర్ తెలిపారు.
బండి సైడ్ ఆపానండి. సైడ్ ఆపి మామూలుగా భోజనం చేసి వాష్రూమ్కి టాయిలెట్కి వెళ్ళి వచ్చి మళ్ళీ పాయింట్లోకి వస్తున్నానండి. పాయింట్లోకి వస్తే పాయింట్ దగ్గరికి వచ్చాక బ్రేక్ అప్లై చేశాను. బ్రేక్ పెడల్ దిగిపోయిందండి. వెంటనే హ్యాండ్ బ్రేక్ వేసాను. హ్యాండ్ బ్రేక్ ఎక్కే లోపల ప్లాట్ఫామ్ టచ్ అయింది బండి. దాన్ని తగిలింది. దాని దాన్ని తగ్గాక నేను హ్యాండ్ బ్రేక్ వేసాను. దాన్ని టచ్ అయ్యి బండి ఆగింది సార్. పాసింజర్లు సైడ్ ఉన్నారు. బ్రేక్ పెడల్ దిగింది. బ్రేక్ బ్రేక్ అప్లై చేస్తాం కదండి ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చేటప్పుడు బ్రేక్ పెడల్ దిగిపోయింది.
ఆపేయంగానే ఒకసారి వచ్చేసింది. బ్రేక్ ఫెయిల్ అయింది. ఒకసారి వచ్చి పిల్లర్కి గుద్దేసింది. ఆ టైంలో ఈ జనం అటు వాళ్ళు ఇటు వాళ్ళు పరి వెళ్ళిపోయారు, భయపడి భయపడి వెళ్ళిపోయారు. ఇంక అంతే. అట్లా ఇలాంటివి ఇక జరగకుండా చూసుకోవాలి అంతే.
స్లోగానే వచ్చిందండి వస్తానికి. ఆ బ్యాక్ టైర్ కూడా ఉన్నప్పుడు బ్రేక్ ఏదో కొట్టాడు, సడన్గా అలా ఆగిపోయినట్టు ఆగిపోయింది. ఆగిపోయి మళ్ళీ ఎమ్మటే రేజ్ అయిపోయింది. అది రేజ్ అయిపోతే ఎదర చక్రాల మట్టుకు ఎక్కేసింది, వెనక చక్రాలు వచ్చి దాన్ని బోటు అడింది, ఇది వెళ్ళి దాన్ని తగిలి ఆగిపోయింది అన్న. అది అంతమంది అప్పుడైతే జనం అయితే ఎవరు లేరు అక్కడ, ప్యాసింజర్ ఎవరు లేరు. సో పెద్ద ఓ మాదిరి సౌండ్ వచ్చిందన్న అది.